అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా ఈ వీడియో చేసేకి ముఖ్య కారణం ఏమంటే, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏం జరిగింది, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఏం జరుగుతూ ఉంది అనేది మనం ఈరోజు మనం మాట్లాడుకున్నట్లయితే, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ఉమ్మడి చిత్తూరు జిల్లా అయితేమి, కర్ణాటకలో అయితేమి, అదేవిధంగా ఉమ్మడి అనంతపురం జిల్లా అయితేమి, తమిళనాడు కొంత ప్రాంతం అయితేమి ఏం జరిగిందంటే, టమాటా ధరలు ముఖ్యంగా ముందుగా అమ్మేస్తాయి అనే ఉద్దేశంతో చాలామంది రైతన్నలు జనవరి పదహైదు పైనే ప్లాంటేషన్ అనేది చేసేసారు. జనవరి పదహైదు నుంచి జనవరి లాస్టు, అదేవిధంగా ఫిబ్రవరి ఫిబ్రవరి పది, పదహైదు, ఇరవై, ఫిబ్రవరి లాస్ట్కి, అదేవిధంగా మార్చి ప్లాంటేషన్ అనేది ఎక్కువ జరిగింది. తద్వారా ఎక్కువ ప్లాంటేషన్ అనేది ఇరవై ఐదులో స్టార్టింగ్లోనే చేసేసారు. అక్కడ మనకి ఎందుకు ఇబ్బంది పడినారు అనేది రైతన్నలు మనం తెలుసుకున్నట్లయితే, వర్షాలు అనేది మార్చి నెలలో మొదటి వారము అయితే, రెండో వారం అయితేమి, మూడో వారం అయితేమి, అదేవిధంగా ఏప్రిల్ నెలలో మొదటి వారము, రెండో వారము, మేలో కూడా వర్షాలు అనేది అధికంగా పడడం వలన పంటలు రావడానికి మించి దిగుబడి అనేది భారీగా పెరిగింది. దీని ద్వారా ఎక్కువ ఇబ్బంది పడినారు. దిగుబడి ఎప్పుడు ఎక్కువ వచ్చిందో సేల్స్ కూడా చాలా వరకు తగ్గింది, ధరలు కూడా చాలా వరకు తగ్గినాయి అనేది చెప్పవచ్చు. మనకు సీజన్ అంటే ఆరో నెల, ఏడో నెల అనేది చాలామంది రైతన్నలకి తెలిసిన విషయమే. ఇంకోటి ఏమంటే, ఆ విధంగా వర్షాలు పడడం వల్ల ముందుగా ధరలు అనేది చాలా వరకు రాలేదనేది చెప్పవచ్చు. ఇంకా ఒకటి, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఏం జరుగుతూ ఉందంటే, ఎక్కడ చూసినా రైతన్నలు మనము మాట్లాడడం, వాళ్ళతో విచారించడం జరిగింది. ఆ రైతన్నలు ఏం చెప్తున్నారంటే, రెండు వేల ఇరవై ఆరులో మేమైతే మార్చి మొదటి వారము, రెండో వారము, అదేవిధంగా ఏప్రిల్ మొదటి వారము, రెండో వారము అనేది ప్లాంటేషన్ చేయాలని చాలామంది రైతన్నలు చెప్తున్నారు. ఎందుకని వాళ్ళని అడిగితే, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మేము ముందుగా నాటి చాలా వరకు లాస్ అయిపోయాము, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అది రిపీట్ కాకూడదు అని చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ధరలు మనం చూసుకున్నట్లయితే జూలై మాసము అలాగే ఆగస్టు మాసంలో ధరలు అనేది బాగా వచ్చినాయి. అందుకోసమే చాలామంది రైతన్నలు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మార్చి మాసము, ఏప్రిల్ మాసము, అలాగే మే మాసంలో టమాటా నాటడానికి చాలామంది రైతన్నలు ముందుకు వస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మనము కాలక్రమేణా వేచి చూడాల్సిన అవసరం అనేది ఎంతైనా ఉందనేది మీకు తెలియజేస్తున్నాము. అదే కాకుండా ఈసారి అనేది చాలా కీలకంగా మారబోతుంది అనేది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం.